నేను మీ Karthik. Welcome to roots to Sanatanam. మనం ఈరోజు అందరికి ఇష్టమైన అమ్మవారు Lakshmi Devi గురించి మాట్లాడుకుందామండి. మన Lakshmi Devi గురించి. మన Lakshmi Devi అని ఎందుకంటున్నాను తెలుసా? రోజు ఎవరైనా లలిత అంటారు లేదో తెలియదు కానీ, దుర్గా అంటారు లేదో తెలియదు, అలాగే సరస్వతి అంటారు లేదో తెలియదు కానీ Lakshmi అని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అంటారు. చిన్న కావచ్చు, పెద్ద కావచ్చు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ అంటారు Lakshmi Lakshmi Lakshmi. ఎందుకంటే Lakshmi Devi అంటే అందరికీ ఏంటి, డబ్బు, డబ్బుకు లోటు లేకుండా ఉంటది Lakshmi Devi అంటే. అదే అక్కడ మనం పొరపాటు చేస్తున్నాం. Lakshmi Devi అంటే కేవలం డబ్బు మాత్రమే కాదండి. Lakshmi Devi అంటే ఆరోగ్యం, Lakshmi Devi అంటే శుభ్రత, శుభ్రత కూడా Lakshmi Devi. అలాగే ప్రతి ఒక్క మంచి గుణాలు ఏమున్నాయి ఇవన్నీ కూడా లక్ష్మీప్రదంగా మనం భావిస్తూ ఉంటాం అన్నమాట. సో ఈ Lakshmi అమ్మవారికి ఎంతగానో ఇష్టమైన రంగు ఏంటంటే ఆకుపచ్చ రంగు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం అని మనకి ప్రతి ఒక్క స్తోత్రాలు చెప్తాం. పాటల్లో కూడా, Lakshmi అమ్మవారి పాటల్లో కూడా ఈ యొక్క మనకి ఈ యొక్క ఆకుపచ్చ రంగు గురించి చాలా విశేషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే Lakshmi Devi కి ప్రత్యేకంగా చెప్పాల్సిన ఏం లేదు, అందరికీ తెలిసింది. స్వీట్స్ అంటే నైవేద్యం పెడుతూ ఉంటారు చాలా మంది. అమ్మవారికి చక్కెర పొంగల్ చేయొచ్చు, కేసరి చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అమ్మవారికి నైవేద్యం కింద. అలాగే ఆవిడ ధ్యాన శ్లోకం ఏంటి, ఎక్కడైతే విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారో అక్కడ ఇవి ప్రసన్నం అవుతూ ఉంటుంది అనమాట. అందుకే మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో Lakshmi ప్రచోదయాత్. అమ్మవారికి లక్ష్మిగా పిలవడం కన్నా విష్ణు పత్ని, విష్ణు ప్రియ మనోహరి అని పిలిస్తే ఆడికి ఎంతోగానో ఇష్టం. ఎందుకంటే ఆమె ఎట్లా ఆనందపడుతూ ఉంటుంది అనమాట. విష్ణుమూర్తిగా పేరు వెనకాల ఏం పేరు ఉండడానికి చాలా ఇష్టపడుతుంది. సో ఇట్లా ఈ ధ్యాన శ్లోకం చెప్పడం జరుగుతుంది. అలాగే Lakshmi Devi కి వెనకాల ఒక కథ కూడా ఉందండి. మనకి అక్షర శక్తిపీఠాల్లో కొల్హాపూర్ కూడా ఒకటి కదా. అసలు కొల్హాపూర్ శక్తిపీఠం ఎందుకని చెప్పేసి ఒక చాలా మందికి ఒక ఆలోచన కూడా రావచ్చు. ఎందుకంటే పార్వతీ అమ్మవారి యొక్క దేహం నుంచి వచ్చిన అవయవాలే మనకి శక్తిపీఠాల కింద వచ్చాయని చెప్పేసి మనకి తెలుస్తుంది. కానీ కొల్హాపూర్ మహాలక్ష్మిగా అమ్మవారు ఎలా వచ్చింది అని దానికి ఒక చిన్న కథ కూడా ఉంది. దాని తర్వాత మాట్లాడుకుందాం. నా కామెంట్ సెక్షన్ లో గుర్తు చేయండి ఆ కథ చెప్పమని, ఓకేనా? ఆ తర్వాత ఇంకొంచెం మాట్లాడుకోవాలంటే అగస్త్య మహాముని మనకి శివాగ్నిగా అమ్మవారిని ఇక్కడ ఆరాధన చేస్తున్నాడు అనమాట. ఈ యొక్క శివపార్వతులకి కాశీ ఎంత ప్రముఖమైందో ఈ లక్ష్మీనారాయణకి కొల్హాపూర్ అనేది అంత ప్రముఖమైంది అనమాట. సో ఇట్లా అమ్మవారి గురించి మాట్లాడుకుంటూ పోతే మనకు రోజు కూడా సరిపోవండి, ఈ వీడియో కూడా లాగ్ అయిపోద్ది. సో అందుకే నేను ఏం చేస్తానంటే ఇక్కడితో ఈ టాపిక్ కట్ చేసి ఇంకా అమ్మవారితో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం, జై శ్రీరామ్.